దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనము. ఈ స్థలమందు నేను సమాధానము నిలుపననుగ్రహించెదను. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు ఆయన మందిరమును మహామహిమతో నింపి మునుపటి మందిరము యొక్క మహిమ కంటే ఈ కడవర మందిరము యొక్క మహిమ మించునట్లుగా దానిని అభిషేకించి ఈ స్థలమందు సమాధానము కలుగ అనుగ్రహించెదనని నేడు మనకు వాగ్దానమును చేస్తున్నారు. ఈ మందిరమును సమస్త జనులకు ప్రార్థనా మందిరముగా దేవుడు ఆశీర్వదించారు. ఇందులోనికి ప్రవేశించువారు ఎలాంటి బాధలలో ఉన్నా, ఎలాంటి రోగములైనా, ఎటువంటి మానసిక రుగ్మతలైనా వాటన్నిటి నుంచి విడుదల పొందుతారు. దేవుని మందిరము దీవెనల ప్రాంగణము. ఆయన ఆవరణములలో నివసించునట్లు ఆయన ఏర్పరచుకుని చేర్చుకున్న మనుష్యులు ధన్యులు. ఆయన పరిశుద్ధ ఆలయము చేత, ఆయన మందిరములోని మేలు చేత ఆయన వారిని తృప్తిపరుస్తారు. మన విన్నపములు అంగీకరించబడినట్లుగా మన బలులను అర్పించు స్థలము ఈ ప్రార్థనా మందిరము. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద యెహోవా దేవుని కనుదృష్టి నిలుస్తుంది. ఆయన చెవులు మన మనవులను ఆలకిస్తాయి. మహోన్నతమైన ఆయన నామము ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా ఆయన దానిని కోరుకుని పరిశుద్ధపరిచిన స్థలము. ఆయన మనస్సు, ఆయన దృష్టియు నిత్యము దాని మీద ఉంటాయి. ఆయన గుడారములు సకల ఆశీర్వాదములకు కారణములు. ఈ లోకములో ఎక్కడ వెతికినా, మనము ఎంత ప్రయాసపడినా ఎక్కడా మనకు నెమ్మది దొరకదు. ఒకవేళ మనము పొందినా అది తాత్కాలికమే. ఎటు చూసినా ఎటు విన్నా ఈ భయంకరమైన వార్తలు మనలను కలవరపరుస్తున్నాయి.
మన చుట్టూ జరుగుతున్న ఈ ప్రతికూల పరిస్థితుల వలన మనకు ధైర్యము చెడి శాంతిని కోల్పోతూ ఉన్నాము. ఆయన సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. ఆయన కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ఈ స్థలములోనికి మనము అడుగు పెడితే మన దుఃఖమంతా తొలగించబడి మనకు నెమ్మది, శాంతి, సమాధానములు కలుగుతాయి. ఆయన ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినములంత శ్రేష్టము. ఆయన సన్నిధి సహవాసములో మనము నిలకడగా కొనసాగితే మన నోటితో ఏది పలికినా అవన్నీ సాధ్యపరచబడతాయి. మనము కోరినట్లుగానే ఆయన మనకు దయచేసి మన హృదయ వాంఛలన్నిటినీ ఆయన సఫలపరుస్తారు. ఆయన యొద్దకు వచ్చు వారిని ఆయన ఎంత మాత్రమును త్రోసివేయరు. వారిని అందరినీ చేర్చుకుని వారిని కనికరించి వారికందరికీ కృపను చూపుతారు. ఆయన మందిరమునందు నివసించువారు ధన్యులు. వారు నిత్యము ప్రభువుని స్తుతిస్తారు. ఆయన వారిని దీవెనలతో నింపుతారు. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలలో మనలను దాచి మనలను చుట్టుకొని ఉన్న మన విరోధుల చేతిలో నుంచి మనలను విడిపించి వారికంటే ఎత్తుగా మన తలను పైకి లేవనెత్తి ఉన్నత స్థలముల మీద మనలను నిలవబెడతారు. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును తన జీవితకాలమంతయు దేవుని మందిరములో నివసించుటకును ఆయన ఆవరణములోని మాధుర్యము చేత తృప్తిపరచబడుటకు భక్తుడైన దావీదు ఆసక్తి కలిగి యెహోవాను వేడుకుంటూ ఉన్నాడు. జీవము గల దేవుని మందిరములోని సమాధాన మేలుల చేత ఆయన మనలను తృప్తిపరచాలంటే ఆయన సన్నిధికి మనము ఎలాగున రావాలి? మొదటిగా అన్నిటికంటే మిన్నగా ప్రభు సన్నిధిని ప్రేమించాలి. ఉత్సాహగానము చేయుచు ఆయన గుమ్మములలో ప్రవేశించాలి. దేవుని సన్నిధి పట్ల అత్యాసక్తి కలిగి పెందలకడనే ప్రారంభము నుంచే ఉండాలి. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా సంఘముగా కూడుకొనుట మనము మానకూడదు. ఆయనను కీర్తించుటకు, ఆయనను ఘనపరచుటకు, ఆయనను ఆరాధించుటకు, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుటకు మనస్ఫూర్తిగా ఆయన సన్నిధిని సమీపించాలి. రెండవదిగా, మనము దేవుని సన్నిధికి వచ్చునప్పుడు మన ప్రవర్తన అంతటిని జాగ్రత్తగా సరిచూసుకోవాలి. పరిశుద్ధ అలంకారములు ధరించుకుని ఆయన మందిరములోనికి రావాలి. మన దేవుడు హృదయములను అంతరంద్రియములను పరిశీలించు నీతిగల దేవుడు. ఆయన హృదయశుద్ధిని కోరువాడు. ఆయన సన్నిధిలో అనాలోచనగా ఉండకూడదు.
మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. ఆయనను ఆరాధించు ఆయన పిల్లలమైన మనము కూడా పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. మమ్మను చుట్టుకుని ఉన్న ఈ ప్రతికూల పరిస్థితులన్నిటి నుంచి మీరు మమ్మను విడిపించి నీ సన్నిధిలో ఉన్న సమాధాన మేలుల చేత మమ్మను తృప్తిపరుస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను బలపరిచారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.